Good morning all. Using though and although. Though and although ఇంగ్లీష్లో బాగా ఉపయోగిస్తాం, కంజంక్షన్గా యాడ్వర్బ్గా ఉపయోగిస్తూ ఉంటాం. అయితే దో అండ్ ఆల్దో యొక్క మీనింగ్ వచ్చేసి అయితే, అయినప్పటికీ అని వస్తుంది. అంటే దో అనే వర్డ్ కానీ ఆల్దో అనే వర్డ్ కానీ అయితే కానీ అయినప్పటికీ అనే అర్థం వస్తుంది. ఇక్కడ చూద్దాం ఎగ్జాంపుల్స్. ఒకటి, though although it was raining they went for a walk. వర్షం పడుతున్నప్పటికీ వారు నడకకు వెళ్ళారు. Although it was raining they went for a walk. వర్షం పడుతున్నప్పటికీ వారు నడకకు వెళ్ళారు అంటే అయినప్పటికీ అనే అర్థం చూపిస్తుంది ఇక్కడ. Next, he is rich though he lives simply. He is rich, అతను ధనవంతుడు, అయినా అయినా అనే అర్థం వస్తుంది. సాధారణంగా జీవిస్తున్నాడు. Though he is rich he lives simply. Next ఇంకా కూడా అట్లా కూడా చెప్పొచ్చు, though he is clever he is very poor. అంటే అతను తెలివి కలవాడు అయినప్పటికీ హీఈస్ వెరీ పూర్ అనేది వస్తుంది. అలాగే నెక్స్ట్ ఇంకా కొన్ని దోతో చాలా మీనింగ్స్ అని మనము చెప్పొచ్చు. Though he is very clever he is very poor. Though he is very intelligent, although he is very very intelligent he could fail all subjects. అంటే బాగా ఇంటెలిజెంట్ అయినప్పటికీ అన్ని సబ్జెక్టు ఫెయిల్ అయ్యాడని కూడా చెప్పొచ్చు. ఇలా మనకు దో ఆల్దో అనేది అయితే మరియు అయినప్పటికీ అనే అర్థంలో వస్తున్నాయి. Okay, he is rich though he lives simply. Come to the third example. Third ఎగ్జాంపుల్కి రాండి. ఈ థర్డ్ ఎగ్జాంపుల్లో although she was tired she finished her work. Although she was tired she finished her work. ఆమె బాగా అలసిపోయినప్పటికీ ఆమె పని పూర్తి చేసింది. ఆల్దో she was tired అంటే అలసిపోవడం, టైర్డ్ అంటే అలసిపోవడం, ఆల్దో అంటే అయినప్పటికీ. ఆమె బాగా అలసిపోయినప్పటికీ ఆమె పనిని పూర్తి చేసింది. అంటే అలసిపోయినప్పటికీ ఆమె బాగా ఆమె పనిని పూర్తి చేసింది. She finished her work.
He didn't win the race though he tried the best. He didn't, ఇక్కడ నెగిటివ్ సెంటెన్స్ వస్తుంది. నాట్ చెప్పాను, నాట్ ఎక్కడ పెట్టినా మనము after helping verb, helping verb తర్వాత ఉంటుంది. He didn't win the race though he tried the best, his best అంటే తను చాలా బాగా ప్రయత్నం చేశాడు. ఓకే, తను ఎంతగానో ప్రయత్నించినప్పటికీ రేసు గెలవలేకపోయాడు. He didn't win the race though he tried, tried అంటే ప్రయత్నించడం, his best తన ప్రయత్నం బాగా ప్రయత్నించినప్పటికీ రేసు గెలవలేకపోయాడు. ఐదో example, though they are busy they always make time for family. Though they are very busy they always make time for family. వారు ఎంత బిజీగా ఉన్నప్పటికీ వారు కుటుంబం కోసం సమయాన్ని కేటాయిస్తారు. వారు ఎంత బిజీగా ఉన్నప్పటికీ అక్కడ కామా వస్తుంది, కుటుంబం కోసం సమయాన్ని కేటాయిస్తారు. Though they are busy they always make time for family. For family అంటే కుటుంబం కోసం. వారు ఎంత బిజీగా ఉన్నప్పటికీ కుటుంబానికి సమయం కేటాయిస్తారు. Next example, sixth one, she sings well though she never took lessons. Lessons అంటే ఏంటి? పాఠాలు. She sings well, బాగా పాడుతూ ఉంది. ఓకే, ఆమె పాటలు బాగా పాడుతూ ఉంది. ఆమె ఎప్పుడు పాఠాలు తీసుకోలేదు, అంటే పాటలు పాడడంలో కోచింగ్ తీసుకోలేదు. నో కోచింగ్, వితౌట్ కోచింగ్ బాగా పాడుతుందన్నమాట. She sings well though she never took lessons. ఆమె ఎలాంటి లెసన్స్ తీసుకోలేదు. ఆమె పాటలు బాగా పాడుతుంది. ఆమె ఎప్పుడు పాఠాలు తీసుకోలేదు, అంటే ఆమె లెసన్స్ కోచింగ్ ఎప్పుడు తీసుకోలేదు. Seventh one, although the food was cold it was delicious. ఆహారం, ఫుడ్ వాజ్ కోల్డ్ అంటే ఆహారం చల్లగా ఉన్నప్పటికీ, అయినప్పటికీ, ఆహారం చల్లగా ఉన్నప్పటికీ రుచిగా ఉంది. ఆల్దో అంటే అయినప్పటికీ అనే అర్థంలో వాడాం. Although the food was cold it was delicious. Delicious అంటే రుచికరంగా ఉంది, అంటే ఆహారం చల్లగా ఉన్నప్పటికీ రుచికరంగా ఉంది. చల్లగా ఉంటే రుచిగా ఉండదు, కానీ చల్లగా ఉన్న రుచిగా ఉంది. Next eighth one, he stayed calm. He stayed calm though the situation was tense. అంటే he stayed కామ్గా ఉన్నాడు.
He stayed calm though the situation was tense. పరిస్థితి తీవ్రంగా ఉన్నప్పటికీ తను ప్రశాంతంగా ఉన్నాడు. అంటే తను అనుకూలమైన పరిస్థితుల్లో లేడు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ప్రతికూలంగా ఉన్నప్పుడు, అంటే మనం అనుకున్న దానికి వ్యతిరేకంగా ఏదైనా జరిగినప్పుడు మనం ఇదే జరుగుతుందని అనుకుంటాం, కానీ అది ఇంకొక రకంగా జరిగినప్పుడు దాన్ని ఏమంటాం? Situation was tense. ఏదైనా సిచ్యువేషన్ వ్యతిరేకంగా ఆపోజిట్గా జరిగినప్పుడు ఇలా ఉండడం, పరిస్థితులు తీవ్రంగా ఉన్నప్పటికీ అతను ప్రశాంతంగా ఉన్నాడు. Next come to the ninth example. ఆ యారో మార్క్ వైపు చూడండి, నైన్త్ ఎగ్జాంపుల్ ఉంది, దాని తర్వాత 10th example. Although he was, although అన్న దో అన్న రెండు ఒకే అర్థాన్ని ఇస్తాయి. Although he was late he apologized sincerely. Although he was late ఆలస్యమైనప్పటికీ he apologized sincerely, తను సిన్సియర్గా క్షమాపణలు చెప్తూ ఉన్నాడు. అతను ఆలస్యంగా వచ్చినప్పటికీ అతను హృదయపూర్వకంగా క్షమాపణ చెప్పాడు. Although he was late he apologized sincerely. Sincere అంటే అతను ఆలస్యంగా వచ్చినప్పటికీ తను హృదయపూర్వక క్షమాపణ చెప్పాడు. Next, she did not know the answer. Did not know అంటున్నాడు. ఇక్కడ నెగిటివ్ సెంటెన్స్ వస్తుంది, అందుకే హెల్పింగ్ వర్బ్ తర్వాత నాట్ అనేది వస్తుంది. She did not know the answer though she tried to help. She did not know the answer though she tried. ఆమె ప్రయత్నం చేసింది, టు హెల్ప్ సహాయం చేయడానికి ప్రయత్నం చేసింది. She did not know the answer, ఆమెకు ఆన్సర్ తెలియకపోయినప్పటికీ though she tried to help, ఆమె సహాయం చేయడానికి ప్రయత్నించింది. ఆమెకు సమాధానం తెలియకపోయినప్పటికీ ఆమె సహాయం చేయడానికి ప్రయత్నించింది. She did not know the answer though she tried to help. ఆమెకు సమాధానం తెలియకపోయినప్పటికీ ఆమె సహాయం చేయడానికి ప్రయత్నం చేసింది. Though she study well, though she study well, ఆమె బాగా చదివినప్పటికీ she did not win, ఆమె పాస్ కాలేకపోయింది. ఇలా కూడా వస్తుంది. Though she study well she did not win. Thank you for listening these videos. All the my subscribers, please subscribe this channel and like this channel.